హలో హలో అమ్మా వినిపిస్తుందా వినపడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ ఖమ్మా విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను కలెక్టర్ గారి ఆఫీస్ నుంచమ్మా వినపడట్లేదా ఎవరండి మీరు అసలు అర్థం కావట్లేదే నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఆమె ముందు ఒక ఆమె మాట్లాడింది ఓలేటి లక్ష్మి అని మాట్లాడేది నేను కలెక్టర్ గారి క్యాంపాస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు నీకు ఒంట్లో ఎట్లా ఉందమ్మా చివుడు ఉన్నాయి నీకుంట్లో ఎట్లాంది బాగుందండి పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు కరోనా ఉందా ఉంది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ఏంటి జనం హలో హలో ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే మాట్లాడండి ఎవరండి మీరు ఎన్నిసార్లు నుంచి మాట్లాడుతున్నారని చెప్పండి వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి అవును ఎవరండి ఏ మీది ఎక్కడ ఉన్నారు మీరు అయ్యా ఏం చూరు మీది ఇక్కడ బందరండి బందరు బందర్ మంచి బందర్లో ఎక్కడా బందర్లో ఎక్కడ మంచినీరు కాలవా అండి మంచినీటి కాలవా ఎన్నిసార్లు చెప్పాలి నీకు కలెక్టర్ గారి నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఆ ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది హలో ఓ మీ దుంపల్ మీరు ఎక్కడ తయారయ్యారా బాబుంటా లైన్ లోకి ఓలేటి లక్ష్మి చెప్పండి నేను మాట్లాడుతాను బయట ఓలేటి నువ్వు కాదు కదా నేను కాదండి ఇప్పుడు నీ నేను చెప్పేది వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరంతా ఒకే కుటుంబండి పక్కన పక్కన లో ఉంటా చెప్పండి పక్క పక్క పోషణలో ఉంటారా చుట్టాలా మీరంతా ఒకే చోట పడుకుంటారా పక్క పక్కనే ఉంటామని పక్కన ఉంటుంది మేము ఇక్కడ ఆమెకి కరోనా పాజిటివ్ అయిందమ్మా